హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి మన బుధవారం రోజుదనమాట. ఇంకా చక్కగా ఉదయాన్నే పనంతా చేసేసుకొని దోశలు పోసుకుంటే అప్పటికప్పుడు వేడి వేడిగా పెనం మీద నుంచి తీసుకొని తినేయాలనిపిస్తుంది కదండి. కొంచెం చల్లారితే ఎందుకో ఆ టేస్ట్ అనేది మారిపోతూ ఉంటుంది. ఇంకా అందుకే మళ్ళీ అడ్డుగడికి వేసి ఇచ్చి వాడికి తినిపిచ్చి వాడిని అయితే స్కూల్లో వదిలిపెట్టొచ్చే లోపల ఇంక మా ఆయన డ్యూటీ నుంచి అయితే వచ్చేస్తాడనమాట. ఆయనకు ఒక 2 దోశలు వేసి ఇచ్చి నేను ఒక 2 దోశలు వేసుకొని తినేస్తాను. దోశ పిండి అయితే చాలా తక్కువ ఉంది కదా, ఎందుకు అనుకుంటున్నారు? పోసి అయిపోలేదండి, నేను వేసిందే కొంచెం పిండి అనమాట. ముందు రోజు మా లడ్డుగాడికి కడుపులో నొప్పి అంటా ఉండిండు. ఇంకా సర్లే కడుపులో నొప్పి అంటుండు కదా ఇడ్లీ పెడితే సరిపోయిద్దని చెప్పి ఇంకా ముగ్గురికి ఇడ్లీ పెట్టేశాను. ఇంకా అన్నంకి నానబెట్టిన బియ్యం ఏం చేయాలి, ఇంక మినపప్పు అయితే నానబెట్టాను అనమాట. ఎప్పుడైనా కూడా కొంచెం ఇడ్లీ పిండి ఉండంగానే మళ్ళీ ఇడ్లీకి నానబెట్టేస్తాను. మళ్ళీ ఉదయాన్నే టిఫిన్కి ఎత్తుక్కోకుండా ఇడ్లీ ఉన్నిందనుకోండి, నచ్చితే తినేయచ్చు, లేకపోతే దాన్ని పునుగుల్లాగా వేసుకోవచ్చు, లేకుంటే అట్లాగా వేసుకోవచ్చు అని చేస్తాను. ఇంకా దీంట్లో కొన్ని ఆ మినపపప్పు కొంచెం దీంట్లో వేసేసి ఆ గ్లాస్ పిండి ఇంకా పట్టించి పెట్టానమాట. ఎంత బాగా వస్తున్నాయో చూడండి. అదే మనం చక్కగా కొలతలు పెట్టేసి ఇంకా మినపప్పు ఎంత వేయాలి, బియ్యం ఎన్ని వేయాలి, మెంతులు వేయాలి, అటుకులు వేయాలి, లేకపోతే అన్నం వేయాలి, ఇన్ని ఆలోచించి చేసినప్పుడు అస్సలకి దోశలు సరిగా రావన్నమాట. కొన్ని చినిగిపోతాయి, కొన్ని ఎక్కువ పులిసిపోయిద్ది, కొన్ని అయితే మటుకు అచ్చులు అచ్చులుగా వస్తాయన్నమాట. ఇంకా అలా ఉంటుంది. అదే అంటా ఉంటాను ఒక్కొక్కసారి, మనం ఏదైనా కొంచెం చేసినప్పుడే బాగా కుదిరిద్ది అని. ఇంకా అలాగేనమాట. ఆ రోజైతే మటుకు చట్నీ అయితే మామూలు ఎండుమిరపకాయలతోటి వేసేసి ఇంకా తిరగమాత పెట్టి పెట్టాను. చాలా అంటే చాలా బాగున్నాయి దోశలు. ఈ చట్నీ ఇవన్నీ కూడా చక్కగా కుదిరినాయి అనమాట. ఆ రోజైతే మటుకు ఇంకా తినేసి ఇంక ఎండు చేపలు ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, ఇవి అయితే చిన్న జల్లలు అంటారు, అవి అయితే అవి అనమాట. ఎండలో వేసి ఎండబెట్టేసింది అత్తమ్మ అయితే మటుకు. కొంచెం ఉప్పు పసుపు వేసి కూరకు తెచ్చారు మామూలుగా అయితేను. ఇంక కూరకు తెస్తే ఇంక మా లడ్డుగాడికి కూరల కన్నా ఎండు చేపలు తినడం అంటే ఇష్టం అనమాట. ఇంక అందుకని చెప్పి వాళ్ళ నానమ్మని అడిగి వాటికైతే కొంచెం ఉప్పు పసుపు పూసి ఎండలో వేసి ఆ రోజంతా కాపలా కూర్చున్నాడనమాట. చైరేసుకొని కాకులు రాకుండా ఇంకా కుక్కలు రాకుండా కాసేపు కూర్చోను, వాళ్ళ తాతని పిలుచుకొచ్చి వాళ్ళ తాతని కూర్చోబెట్టను, వాళ్ళ తాత నా వల్ల కాదు పోరా నేను పడుకుంటున్నాను చెప్పి ఆయన అట్టెళ్ళంగానే వాళ్ళ నానమ్మ లాక్కొచ్చి, నానమ్మ నువ్వు కూర్చో నానమ్మ నేను కాసేపు టీవీ చూసొస్తానని చెప్పి వాడెళ్ళను. ఇలాగే ఉంటుందన్నమాట ఊరి దగ్గర సరదా సరదాగా ఉంటుందండి. ఇంకా అప్పుడు ఎండబెట్టినాయనమాట. ఎండ మామూలుగా గాయదండి ఊరి దగ్గర అయితే మటుకు. అది కాక నాపరాళ్ళు ఉన్నాయన్నమాట. ఆ నాపరాల మీద వేసింటే ఇంకా ఏదైనా కూడా పెలపెల ఎండిపోవాల్సిందేను. ఇవి అయితే మటుకు కూర వండుకునే ముందు ఒక అరగంట ముందు నీళ్ళల్లో కానీ వేసి కడిగి నీళ్ళల్లో వేసి పెట్టుకున్నాం అనుకోండి, మంచిగా నాని ఎండు చేపలు ఎలా పచ్చి చేపలు ఎలా ఉంటాయి అలా వచ్చేస్తే కూర ఉడకంగా నేను అసలుకి పులుసు ఎక్కువ పోయలేదులేండి, ఇంకా కొంచెం చేస్తే సరిపోయిద్ది. ఇంక చేపలతోటి తినేయచ్చు అన్నట్టు పులుసు తక్కువగా ఉండేటట్టు గుత్తంగా కూర అయితే చేశాను. ఇంతకుముందు మా అమ్మ వచ్చింది కదా, ఇంకా అప్పుడైతే మటుకు మా అమ్మ కొన్ని చేసింది. ఇంకా ఆ కొన్ని కూడా చేసేద్దాంలే అని చెప్పి ఇంకా ఆ రోజైతే వేసేసి ఇంకా చక్కగా చేసేసాను. ఆ రోజు రెండు కూరలు రెండు రెండు పనులు అయిపోయినాయి అనమాట. ఇంక మా లడ్డుగాడు ఈ కూర తింటాడు కానీ స్కూల్కి పంపిస్తే తినడనమాట. అందరు పిల్లలు ఉంటారు కదా, కొంచెం స్మెల్ వస్తుంది కదండి ఎండు చేపల కూర, అందుకే స్కూల్కి అయితే పంపించను అనమాట. ఇంక వాడి కోసం అయితే క్యారెట్ ఎగ్గేసి ఫ్రైడ్ రైస్ లాగా చేస్తాను. ఇంతకుముందు సిస్టర్స్ కూడా అడిగారనమాట, ఎలా చేస్తావో రెసిపీ పెట్టక్క అది. ఈజీయేనండి. ఒక్క క్యారెట్ ఎక్కువ తురిమి వేయకుండా కొంచెం తురిమి వేసేసి ఇంక ఎగ్గేసి చేసామనుకోండి, చిన్న పిల్లలైనా కూడా కొంచెం లైట్గా కొంచెం అంటే కొంచెం సాల్టు, కొంచెం కారం, కొంచెం పసుపు వేసి పెట్టామనుకోండి, వాళ్ళ నోటికి క్యారెట్ తీయగా ఉంటుంది కదా, వాళ్ళ నోటికి మంచిగా అనిపిస్తుంది అనమాట. చక్కగా తినేస్తారు. ఇంకా అలా చిన్నప్పటి నుంచి అలవాటు అనమాట నాకు క్యారెట్ రైస్ చేయడం. ఇంకా అందుకే వాడికి నచ్చిందే చేద్దాంలే అని చెప్పి దానికోసం క్యారెట్ ఇంకా అవన్నీ కూడా పక్కన పెట్టేస్తున్నాను. ఇది అయిన తర్వాత అన్నం అయిపోయింది అనుకోండి, లాస్ట్లో ఇంకా 12:30 ఆ టైంలో గబగబా అది వాట్ చేసేసి ఇంకా కలిపేస్తాను అనమాట. పక్కనే స్కూల్ కాబట్టి పెద్ద హడావిడేం ఉండదండి. ఇంకా వేడిగా ఉన్నప్పుడు తీసుకొని వెళ్ళిస్తే ఇంకా గబా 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 తినేస్తాడని నా ఫీలింగ్ అనమాట. అలాగే తింటాడులేండి. ఇష్టమైన ఫుడ్ ఎవరైనా కూడా, ఏ పిల్లలైనా కూడా చక్కగా తినేస్తారు కదా. మ్యాక్సిమం ఇంక ఇష్టమైనవే చేయడానికి ట్రై చేస్తాను నేను స్కూల్లో ఉన్నప్పుడు మాత్రము. ఇంటి దగ్గర అనుకోండి సాయంత్రం టప్పుడు నాకు నచ్చింది ఏదో ఒకటి బీరకాయ ఏదో ఒకటి వండేసి వాడికి తినిపించడానికి ట్రై చేస్తానన్నమాట. అప్పుడు రెండు కూడా బ్యాలెన్స్ అయిపోతాయి. చూడండి ఇలా అయితే వచ్చేసింది ఎండు చేపల కూర అయితే మటుకు టేస్ట్ అయితే వేరే లెవెల్ అని చెప్పొచ్చండి. కాకపోతే మనం చికెన్ చేస్తే ఇంట్లో వరకే వాసన వస్తుంది, చేప చేసామనుకో ఇది చివరి వరకు వస్తుంది అనమాట. అంత స్మెల్ ఉంటుందండి ఆ చేప. 2 రోజులు కూడా ఆ గిన్నె కడిగినా కూడా ఆ ఎండు చేపల స్మెల్ అయితే అస్సలు పోదనమాట. చెయ్యి కూడా అదే వాసన వస్తుంది. ఇంకా అలా ఉంటుంది ఎండు చేపల సంగతికి వస్తే. ఇలాగా క్యారెట్ తురిమేసుకొని దాన్ని కొంచెం పచ్చివాసన పోయేదాకా వేపించుకొని గుడ్డు కొట్టేసి ఆ క్యారెట్ గుడ్డు మంచిగా ఫ్రై చేసేసుకొని దాంట్లో టేస్ట్ తగినట్టు ఉప్పు, కారం, సాల్టు, పసుపు. పసుపు వేసుకుంటే కలర్ భలే వస్తుందండి క్యారెట్లోను. అన్నం వేసి కలిపినప్పుడు మనకు నచ్చిందనుకోండి కొంచెం బిర్యానీ మసాలా, చికెన్ మసాలా ఏదైనా వేసుకోవచ్చు. ఫ్రైడ్ రైస్ లాగా అయిపోయిద్ది అనమాట. నేనైతే అసలు ఏమి వేయలేదండి ఆ రోజైతే మటుకు. ముందు రోజు కడుపు నొప్పి అని చెప్పాను కదా, ఇంక అందుకని చెప్పి మసాలా ఫుడ్ ఎందుకులే అని చెప్పి ఏం వేయకుండా సింపుల్గా ఏం చేసి అన్నం వేసేసి బాగా మంట హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక్క 10 నిమిషాలు కలుపుతూ ఉన్నాం అనుకోండి, మామూలు బండ్ల మీద ఫ్రైడ్ రైస్ ఎలా పెలపెలలాడుతూ వస్తుందో అలాగే వస్తుంది మన ఇంట్లో కూడాను.
కరివేపాకు అయితే అస్సలు మర్చిపోనండి. ఆ స్మెల్ ఉంటుంది చూడండి లాస్ట్లో అయిపోయిన తర్వాత కరివేపాకు వేసి కలిపి మూత పెట్టామనుకోండి, మంచిగా ఆ వాసన అంతా కూడా ఇంకా అన్నానికి పట్టేస్తుంది అనమాట. తింటున్నా కూడా అంత మంచి స్మెల్ ఉంటుంది. ఇంక ఇలాగైతే ఫ్రైడ్ రైస్ లాగా చేసేసి లంచ్ బాక్స్ అయితే పెట్టేశాను అనమాట. చాలా అంటే చాలా ఈజీ అండి. పిల్లలైతే ఇష్టంగా తింటారు. మా లడ్డుగాడైతే ఇష్టంగా తింటాడని ఇలా అయితే చేసి పెడతాను. Thank you for watching అండి. అందరికీ బాయ్.